2014లో తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోగా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పథకాలను అందించి అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపారని, అటువంటి జగన్మోహన్ రెడ్డిపై ఈరోజు విమర్శలు చేయకపోతే నిద్ర కూడా రాదన్నట్లు Tirupati లోని కూటమి నాయకులు ప్రవర్తిస్తున్నారని Tirupati లోని వైఎస్ఆర్సీపీ రజక నాయకులు బొమ్మగుంట రవి విమర్శించారు. గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. Tirupati లో కరుణాకర్ రెడ్డి ఉదయం నిద్రలేచి ప్రజలకు అందుబాటులో ఉంటారని, అయితే ప్రతిపక్ష నాయకులు నిద్రలోనే ఉంటారని విమర్శించారు. ఎలాంటి వాళ్లు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం తగదని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
కరుణాకర్ రెడ్డిని తిట్టిస్తూ ఉండారు. ఫస్ట్ ఈ ఊర్లో ప్రతి నాయకుడు తెల్లారితో నిద్రలేసి అది నేర్చుకోండి. 11 వరకు నిద్రపోతారు మీరు. మీ ఇండ్లకి ఎందుకు వస్తుంది రాజకీయం? 5 గంటలకే లేస్తాడు కరుణాకర్ రెడ్డి గారు. అందుకే 40 ఏళ్ళుగా ఆయన ఇంటికాడ జరుగుతుంది రాజకీయం. మీరు 11 వరకు నిద్రపోతాడు. ఎవడన్నా చిన్న కారోడు వచ్చినా అన్న నిద్రపోతాడు మళ్ళీ రాండి అంటారు. అట్ట నిద్రపోతానే ఉండాలి మీరు. ఇంకా నిద్ర లేద్దండి. 5 గంటలకే నిద్ర లేచిన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు ఈ ఊరికి ఏం చేయాలి, ఏం పట్టాలి, ఈ ఊరు ఎలా ఉండాలని వాళ్ళు చూసుకుంటారు. కోడిబొచ్చు అని, అసలు కోడిబొచ్చు వ్యవహారమే ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. ఆయన పవన్ కళ్యాణ్ ఆయనకి అది రాసిస్తూ ఉండారు స్లిప్పు, కోడిబొచ్చు కోడిబొచ్చు అంటూ ఉండారు. అందరూ భూస్థాపితం అయిపోతారంట. ఈయన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాత్రమే మేకులు కొట్టుకొని ఈడే ఉంటారు కలియుగంలో. అన్నోళ్ళకేమి మరణం లేదు. ఈ అన్నోళ్ళకి ఇది అనమాట, ఎప్పటికీ ఉంటారు వీళ్ళు. అందుకని దయచేసి ఈరోజు రాజశేఖర రెడ్డి చనిపోయినా, నేను చనిపోయినా, లేదా ఎవరైనా చనిపోయినా మేము పోయిన కొద్ది రోజులకి మీరు కూడా వస్తారా నాయన. దయచేసి భూస్థాపితం చేసేస్తాను, పిసికేస్తాను, నలివేస్తాను అనొద్దు. ఈ 13వ తేదీ ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ మోడీ ముగ్గురు ఇంటికాడ కూర్చొని పిసుక్కోవడమే, ఇంకేమీ లే.